నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా భైంసా మండలం దేగాం గ్రామంలో బీపీఎం ఆసరా పెన్షన్ డబ్బుల్లో కోత విధిస్తున్నాడని లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం పోస్టాఫీస్కు వచ్చిన వృద్ధులు, మహిళలు బీపీఎం పోశెట్టిపై మండిపడ్డారు. నాలుగు నెలల నుంచి రెండు వేల రూపాయలు ఇచ్చి పదహారు రూపాయలు కట్ చేస్తున్నాడని ఆరోపించారు. ప్రశ్నిస్తే బెదిరింపులకు పాల్పడుతున్నాడని వాపోయారు. నెలలో ఒకే రోజు పెన్షన్ ఇస్తూ సతాయిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు.
రూపాయలు పదహారు రూపాయలు ఇయ్యాడు, భర్తీ ఇస్తాడు అయిపోయా. ఏమి ఇస్తలేడు నాలుగు నెలల సంది.
ఆమెడ పోషెట్టి.
ఆమెడ పోషెట్టి ఎవరు?
కూడా పెన్షన్ ఇలా దేగంలో దొరకలేదంటే నన్ను పట్టుకుని నా ఇంట్లోకి పెన్షన్ ఇస్తా, అర్థమైందా? ఎన్ని రోజుల నుంచి ఇస్తలేడు? ఎన్ని రోజుల నుంచి ఇస్తలేడు? ఎన్ని రోజుల నుంచి ఇస్తలేడు? పక్క అబద్ధాలు ఆడకుండి.
ఇవాళ ఐదు రూపాయల కైకిలు మూసుకొని ఉంటుంది మేము.
మేము పొద్దు నుంచి నిలబడినాం మేము. దేనికోసం నిలబడినాం?
మనం కూర్చుంటే పెద్దల
ఏడు వందల పెన్షన్లు దేగాంలో ప్రతి ఒక్కరికి ఇప్పించే బాధ్యత నాదే. ఇయ్యని ఎడల కంప్లైంట్ ఇస్తా కంపల్సరీ. ఎందుకంటే పొద్దున ఎనిమిది గంటల నుంచి శాతగాళ్ళు ఉన్నారు. ఇవాళ లాస్ట్ అంటే ఆగమైపోయి వచ్చిన జనాలు ఉన్నారు. ఎందుకు వేరే వాళ్ళు ఇస్తారు అంటే మా ఊర్లో పెన్షన్ ఎవరైనా ఇస్తారు, వాళ్ళు పది రూపాయలు తీసుకున్నారంటే ఈయన ఇస్తలేడు. ఎందుకు ఈయన ఇస్తలేడంటే మాజీ ఎమ్మెల్యే ఇయ్యద్దన్నాడని భోజన సార్ చెప్పిండు నాకు. ఇప్పుడు ఫోన్లో మీరు అందరు
ఇన్నా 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 ఇన్నామమ్మ ఇన్నా.
కూడా వేరే ఫోన్ మరి దత్తు నువ్వన్నా ఒకసారి చెప్పేసి మాట్లాడితే అయిపోతుంది కదా సార్, గిట్ల ఇట్లా సంగతి అని చెప్తే అయిపోతుంది కదా.
హలో అన్న, హలో
రాస్తున్నారు, రాస్తున్నారు, మీకే రాలేదు. సిస్టమ్ చేంజ్ అయింది, సిస్టమ్ చేంజ్ అవట్లా పైసలు చిల్లర ఇస్తాం సరే, ఇచ్చి
హలో
దానికోసం ఫోన్ చేసిన సార్. కాదు సార్, మీకు ఫోన్ నన్ను రెస్పాన్స్ చేసి మాట్లాడాలి.
మీరు ఆడోళ్ళు లైన్ ఇయ్యరు, మగవాళ్ళు ఎట్లున్నారు, ఆడోళ్ళు ఎట్లున్నారు?
ఉంటే వస్తాయి, నేను పిలుస్తా కదా.
ఈ అమౌంట్ ఎప్పుడు ఎప్పుడు అది పడ్డది? ఎప్పుడు ఎప్పుడు పడ్డది సార్ అమౌంట్?
అంటే ఎప్పుడు పిలుస్తారంటే పొద్దు నుంచి ఏం చేసిండ్రు?
ముప్పై ఒకటి నాడు పడ్డది.
ఇప్పుడు పడ్డది ఫస్ట్.
ముప్పై ఒకటి ఫస్ట్ సెకండ్ మూడు రోజులు. ఈ లాస్ట్ రోజు.
నేను కూడా తినలేదు, నేను ఉట్టిగా పనికి వెళ్ళిన. గింత పెద్దగా అయింది కథ. మరి నేను మీకోసం ఉన్న.